Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం ప్రతిరోజు ఉపయోగించే కొన్ని చిన్న చిన్న english వాక్యముల గురించి తెలుసుకుందాము. Don't be late, ఆలస్యం చేయకు. Don't be late, ఆలస్యం చేయకండి. Please help me, నాకు సహాయం చేయి. Please help me, నాకు సహాయం చేయండి. It's all over, అంతా అయిపోయింది. It's all over, అంతా అయిపోయింది. Set the table, టేబుల్ను సర్దు. Set the table, టేబుల్ను సర్దండి. Now you try, ఇప్పుడు నీవు ప్రయత్నించు. Now you try, ఇప్పుడు మీరు ప్రయత్నించండి. Reach on time, సమయానికి చేరుకో. Reach on time, సమయానికి చేరుకోండి. Say that again, అది మరలా చెప్పు. Say that again, అది మరలా చెప్పండి. Hold my hand, నా చెయ్యి పట్టుకో. Hold my hand, నా చెయ్యి పట్టుకోండి. Thank you watching this my video. Please subscribe my channel.